కొంచెం.
వాన వచ్చేసింది, వల రాలేదు. కానీ వానల్లో చేపలు వస్తే మాత్రం భంగం అయిపోతుంది. ఈరోజు మాది మినిమం ఒక 50,000 పని, కానీ అట్లా చేసేసింది వర్షం. ఒకసారి మాకు లైక్ కొట్టండి మా పనికి.
నువ్వు మాట్లాడద్దు.
వర్షం వస్తుంది, మొత్తం 50,000 సరుకు భంగం అయిపోయింది. బాయ్.
నువ్వు మేస్త్రి.
మేస్త్రి కదా, అక్కడ అక్కడ చెప్పేసి.
వర్షం వస్తుందని చెప్పు. చాలు. హాయ్ చెప్పు.
వర్షం వస్తుంది పైన. గో, మా సరే చూడు, మా బాధ చూడు.
చేపలు అయితే బాగా పడ్డాయి ఈరోజు.
మైపే అటు సెంటర్
కానీ వర్షం వచ్చింది, ఇవన్నీ ఇట్లనే వచ్చేది కాండ చేయబోతున్నా. చాలా తక్కువ పైసలు వస్తాయి, మస్తు లాస్ అయిపోతుంది. ఇంత మార్నింగ్ వచ్చి
గుంతలే ఇయ్యాల వల.
అందరూ ఖుషిగా ఉన్నారు చేపలు పడ్డాయి. కొంచెం అట్లనే వర్షం వచ్చినా కొద్దిగా బాగా కూడా
జరా ఎందుకంటే జర ఆ పని
మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే కాండ చేయడానికి అవతల తీసుకోబోతున్నాం వాళ్ళని.
వ్యవసాయం లేదు సార్, ఏం లేదు.
ఏడంగా దిగాను. అంటే నవీన్ బాగా పనిచేస్తాడు మా దాంట్లో. అట్లనే ఈ విలేజ్ గట్టు సైడ్లోనే చూడాలనుకుంటే మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్. Please do subscribe. Morning time ఇట్లా ఉంటే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. రావాలనుకుంటే అందరూ రండి ప్లీజ్. పెద్ద మునగాల.